నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యం విక్రయిస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని ఫర్వానియా పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే స్థానికంగా తయారు చేసిన మద్యం కలిగి ఉన్న ఒక ప్రవాసుడిని ఫర్వానియా పెట్రోలింగ్ పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం, సాధారణంగా మేము పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్న సమయంలో బస్సులో వెళుతూ ఉండగా అధికారులకు అనుమానం వచ్చింది. స్థానికంగా తయారైన నాలుగు వందల మద్యం సీసాలు బయటపడ్డాయని చెప్పి అనుమానం వచ్చిన తర్వాత ఆ యొక్క బస్సును పోలీసులు తనిఖీ చేయడం జరిగింది. బస్సులో మనం చూసుకుంటే నాలుగు వందల మద్యం బాటిళ్లతో ఒక ప్రవాసుడు ప్రయాణిస్తూ ఉన్నట్లు పోలీసులు గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకున్నాము. అలాగే ఆ యొక్క మద్యాన్ని మనం చూసుకుంటే ఆ యొక్క ప్రవాసుడు స్వయంగా ఉత్పత్తి చేశానని ఒప్పుకున్నాడు. అలాగే విక్రయించేందుకు తీసుకువెళుతూ ఉన్నానని చెప్పి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే అతను కువైట్లోకి తిరిగి ప్రవేశించకుండా నిషేధించబడిన వ్యక్తుల జాబితాలో అతని యొక్క పేరును ట్రావెల్ బ్యాన్ లో ఉంచామని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా ఇలా చాలా మంది మనం చూసుకుంటే మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారని చెప్పి, అటువంటి వారు ఎవరైనా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు ఎవరైతే భారతీయులు ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.